Hi friends, welcome to our channel Telugu info media. సూర్యుని యొక్క కిరణాల గురించి, సూర్యుని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి NASA వారు అంతరిక్ష యానాన్ని చేపట్టారు. మరిది ఎంత దగ్గరగా వెళ్తుందంటే ఇంతకుముందు ఏ space క్రాఫ్ట్ కానీ ఏ అంతరిక్ష యానం కానీ ఇంత దగ్గరగా వెళ్ళలేదు. అయితే NASA వారు ఒక ఆఫర్ని చేయడం జరిగింది. సూర్యుని దగ్గరికి పంపించే ఈ space క్రాఫ్ట్కి, ఈ మిషన్కి మీరు కూడా మీ పేరుని నమోదు చేసుకోవచ్చు. మరి వారు పంపించే ఈ మిషన్లో ఓ చిప్లో నమోదు చేసుకున్న వారి పేర్లు అనేవి నమోదు చేయడం జరుగుతుంది. మరి వీరికి Parker solar probe to touch the sun అనే పేరుతో వారు ఈ ఆఫర్ని చేయడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించిన లింక్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మరి ఇందులో పేరు నమోదు చేసుకోవడానికి చివరి తేదీ ఏప్రిల్ ఇరవై ఏడు తేదీగా వారు నిర్ణయించారు. మరి ఆ తర్వాత నమోదు చేసుకున్న వారి పేర్లు అనేవి తీసుకొనబడవట. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వస్తే ఈ మిషన్ పేరు పార్కర్ సోలార్ ప్రోబ్ అనే పేరుని ఈ మిషన్కి పెట్టడం జరిగింది. మరి దీన్ని డాక్టర్ యూజిన్ పార్కర్ పేరు మీద ప్రయోగిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది జూలై ముప్పై ఒకటి నుండి ఆగస్టు మధ్యలో దీన్ని పంపించడానికి ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. మరి ఇది సూర్యుడి యొక్క వేడిని, రేడియేషన్ని తట్టుకునే విధంగా దీన్ని తయారు చేయడం జరిగింది. సూర్యుడి యొక్క వేడి భూమిపై కంటే సూర్యుడి వద్ద ఐదు వేల రేట్లు ఎక్కువ వేడిని కలిగి ఉండి, అంతేకాకుండా ఒక వెయ్యి మూడు వందల డెబ్బై సెల్సియస్ డిగ్రీల వేడి అనేది అక్కడ ఉంటుంది. మరి ఈ space క్రాఫ్ట్ అనేది హై రేడియేషన్ని మరి అంతటి వేడిని తట్టుకునే విధంగా మెల్ట్ కాకుండా ఉండి సమాచారాన్ని పంపించే విధంగా వీరు రూపొందించారు. ఇక ఈ మిషన్ అనేది నాలుగు మిలియన్ల మైల్స్ అనేది సూర్యుడి యొక్క సర్ఫేస్ చుట్టూ తిరుగుతుంది. ఏ space క్రాఫ్ట్ కూడా ఇంతకుముందు వెళ్ళనంత సమీపానికి ఇది వెళ్లి ఇరవై నాలుగు సార్లు తిరిగి అక్కడి సమాచారాన్ని సేకరిస్తుంది. ఇక అన్నిటికంటే ఎక్కువ వేగం కలిగిన space క్రాఫ్ట్గా దీన్ని చెప్పవచ్చు. మరి ఇంతకుముందు NASA వారు జూనో ప్రోబ్ పేరుతో అంగారకుడిపై ఒక space క్రాఫ్ట్ని పంపించారు. మరి దాని వేగం రెండు లక్షల యాభై ఐదు వేల కిలోమీటర్లు గంటకి ఉంది. మరి ఇప్పటికే ఈ space క్రాఫ్ట్లో రెండు లక్షల మందికి పైగా తమ పేరు నమోదు చేసుకోవడం జరిగింది. అయితే దీని గురించి చాలా మందికి సమాచారం తెలియదు కాబట్టి తక్కువ మంది మాత్రమే నమోదు చేసుకోవడం జరిగింది. ఇక మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే దీంట్లో పేరు నమోదు చేసుకుని ఆ space క్రాఫ్ట్ సూర్యుని తాకే భాగంలో మీరు భాగస్వాములు కావచ్చు. మరి కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ లింక్లో దాన్ని ఓపెన్ చేస్తే దాంట్లో ఫస్ట్ నేమ్ మరియు లాస్ట్ నేమ్ ఫిల్ చేసి మీ ఈమెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. మన ఈమెయిల్ ఐడికి ఒక మెయిల్ అనేది వస్తుంది. అందులో ఒక బ్లూ కలర్ బాక్స్లో thank you for request to be a part of the first mission to touch the sun అనే టెక్స్ట్ మీకు వస్తుంది. మరి ఆ తర్వాత కన్ఫర్మ్ ఫర్ రీసబ్మిషన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీరు మీ పేరుని నమోదు చేసుకోగలరు. ఇక ఈ space క్రాఫ్ట్ అనేది సూర్యుడి యొక్క డేంజర్ జోన్లో ఇరవై నాలుగు సార్లు తిరుగుతుంది. పంతొమ్మిది వందల డెబ్బైలో ఎల్ఎస్ టూ అనే space క్రాఫ్ట్ పంపించారు. ఇది సూర్యునికి నాలుగు లక్షల కిలోమీటర్ల దూరంలో ప్రయాణించింది. ఇక పార్కర్ సోలార్ ప్రోబ్ సూర్యుడి యొక్క కరోనా వద్దకు కూడా వెళ్తుంది. మరి దీని గురించి శాస్త్రవేత్తలకు ఇప్పటికీ పెద్దగా తెలియదు. ఇక ఈ మిషన్ ద్వారా అనేక రహస్యాలు తెలిసే అవకాశం ఉంది. మరి ఈ మిషన్ని వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్స్తో రూపొందించి NASA వారు ప్రయోగిస్తున్నారు. మరి ఇది అంతా సక్రమంగా ఉంటే ఏడు సంవత్సరాల్లో సూర్యుడి యొక్క డేంజర్ జోన్కి ఇరవై నాలుగు సార్లు వెళ్ళి వచ్చి మరి మనకి ఇప్పటికీ తెలియని అత్యంత విలువైన సమాచారాన్ని ప్రపంచానికి తెలిసేలా చేస్తుంది. మరి ఈ Parker solar probe mission size అనేది ఒక కార్ అంత పరిమాణాన్ని కలిగి ఉంటుంది. మరి అంతేకాకుండా ఎలక్ట్రిక్ ఫీల్డ్, సోలార్ విండ్ అనే అనేక విషయాలు తెలుస్తాయి. మరి ఇక ఈ మిషన్ కనుక సక్సెస్ అయితే సూర్యుడి గురించి రెండు అత్యంత గోప్యంగా ఉన్న రహస్యాలు తెలియడం జరుగుతుంది. మరి ఇక సోలార్ విండ్ అనేది అంత ఎక్కువగా ఎందుకుంటుంది, సూర్యుడి అంతర్భాగంలో కంటే కరోనా యొక్క వేడి అంత ఎక్కువగా ఎందుకు ఉంటుంది అనే దాంట్లో శాస్త్రవేత్తలు తెలుసుకోగలుగుతారు. అంటే సూర్యుడి యొక్క మధ్య భాగంలో ఐదు వేల డిగ్రీల సెల్సియస్ ఉండగా దాని బయట కరోనాలో మాత్రం ఇరవై లక్షల డిగ్రీల సెల్సియస్ వేడి అనేది ఉంటుంది. మరి దీని గురించి వారు వివరాలను తెలుసుకోగలుగుతారు. ఇది మెల్ట్ కాకముందే అత్యంత విలువైన సమాచారాన్ని శాస్త్రజ్ఞులకు అందిస్తుందని వారు ఆశపడుతున్నారు. ఇక పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో యూజిన్ పార్కర్ అనే శాస్త్రవేత్త సోలార్ విండ్ గురించి మొదట తెలియజేయడం జరిగింది. మరి ఇక ఈ మిషన్ యొక్క వేగం ఒక సెకండ్కి రెండు వందల ఇరవై ఒక కిలోమీటర్లు ఉండగా ఒక గంటకి నాలుగు లక్షల ముప్పై వేల కిలోమీటర్ల వేగంతో సూర్యుని దగ్గరికి వెళ్తుంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. మరి మీకు కూడా ఒకవేళ పేరు నమోదు చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ లింక్లో మీ పేరుని నమోదు చేసుకోవచ్చు. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే TELUGU INFO MEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.